Hi friends, good evening. నేను ఈరోజు పిల్లల కోసం స్నాక్స్ చేయాలనుకుంటున్నా. వాటికి కావలసిన ఐటమ్స్: శనగపిండి, హాఫ్ స్పూన్ కారం, చిటికెడంత వంట సోడా, వన్ స్పూన్ ఓమా, వన్ స్పూన్ సాల్ట్. ఇప్పుడు మనం ఇందులో కొంచెం కారం వేసుకొని తగినంత వంట సోడా అండ్ ఓమా, కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలిపి అలానే ఇందులో వాటర్ యాడ్ చేయాలి. చాలా లూజ్గా మిక్స్ చేయకుండా కొంచెం థిక్ బ్యాటర్లో కలపాలి పిండిని. అంటే మనం బూందీ ప్రిపేర్ చేస్తాం కదా, సేమ్ అలా అని. ఇలా థిక్గా కాకుండా ఇంకొంచెం లూజ్గా మిక్స్ చేసుకోవాలి మనం. చాలా లూజ్ అవ్వద్దు, చాలా లూజ్ అవుతే బూందీ పడదు బూందీ గరిటెలో నుండి. ఇప్పుడు నేను కొంచెం టేస్ట్ చేస్తున్నాను ఎలా ఉందో, అంటే సాల్ట్ సరిపోయిందా లేదా అని. కొంచెం సాల్ట్ తక్కువైంది, నేను మళ్ళీ కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ మూమెంట్లోనే సాల్ట్ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే బాగా మిక్స్ అవుద్ది. ఇప్పుడు మనకు బ్యాటర్ రెడీ అయిపోయింది బూందీ వేసుకోవడానికి. ఇప్పుడు మనం గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. అందులో ఆయిల్ పోసుకోవాలి ఫ్రై చేసుకోవడానికి, బూందీ ఫ్రై చేయడానికి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత మనం ఇట్లా మురుకులు చేసుకుంటాం కదా, ఇలాంటి గరిటెని తీసుకోవాలి. లేకపోతే బూందీ చేసేది సపరేట్గా కూడా దొరుకుద్ది మనకి. అది మా ఇంట్లో లేదు కాబట్టి నేను దీంతో చేస్తున్నాను. ఒక గంట తీసుకొని ఇలా తీసుకొని ఇంకో ఇలా ఇలా చేసుకోవాలి. చూడండి ఇప్పుడు ఎంత బాగా పడుతుందో. జస్ట్ కొంచెం కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ వేస్తే మాడిపోతుంది. చూడండి ఎలా ఫ్రై అవుతుందో. జస్ట్ అలా లైట్గా కొన్ని కొన్ని తీసుకోవాలి. చూడండి ఇప్పుడు బూందీ మంచి కలర్ వస్తుంది. ఇలా కొంచెం కొంచెం పిండితో వేస్తే బూందీ రౌండ్గా అండ్ అతుక్కోకుండా విడివిడిగా వస్తుంది. ఇలా మంచిగా ఫ్రై అయ్యాక మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి ఇలా ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ వేస్తే అయిపోతుంది బూందీ. చూడండి ఫ్రెండ్స్, బూందీ ఎంత క్రంచీగా వచ్చిందో. ఇప్పుడు నెక్స్ట్ మనం ఒక కడాయి పెట్టుకోవాలి. టూ కప్స్ శనగపిండి తీసుకున్నాం కాబట్టి వన్ కప్ బెల్లం తీసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ పిల్లలకి బెల్లం మంచిది కాబట్టి నేను బెల్లం తీసుకుంటున్నాను. ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేయాలి. అలాగే టూ ఇలాచీస్ వేసుకోవాలి. ఇందులో కొంచెం గీ యాడ్ చేసుకోవాలి. తీగపాకం అంటాం కదా, అలా.
ఇలా థిక్ కన్సిస్టెన్సీ రావాలి. వాటర్ లేసి చూడకుండా మనకి ఇలా చూడగానే అర్థమవుద్ది. ఇప్పుడు మనం ఇందులో బూందీ బూందీ వేసుకోవాలి. ఇలా వేసి మనం కలిపిన తర్వాత చూడండి ఇంగో ఇలా అవుద్ది. ఆ తర్వాత మనం ఒక ప్లేట్కి గీ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం చేసుకున్న ఈ బూందీని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసిన తర్వాత మనకి బూందీ అచ్చు రెడీ అయిపోతుంది. TELENGANA special boondi అచ్చు చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో ఈ recipe. Please like, share, subscribe my channel.